సహధర్మచారిణి గారికి ప్రత్యేక ధన్యవాద సుమాంజలి.
సాయి వచన సారం కైవల్య తీరం కైవల్య పుణ్యధామం సాయి దివ్య రూపం సాయి దివ్య. మనసు నిండి కొండ మా యోగి బాబా ధామం సాయి దివ్య రూపం సాయి దివ్య రూపం.
కాలం ఈ యొక్క సేవలను గుర్తించుకోవడం తప్ప మీరు శేష జీవితంలో మీరు అనుకున్నటువంటి గమ్యాన్ని చేరుకోవాలని, మీ కుటుంబం చల్లగా చక్కగా వర్ధిల్లాలని ఆశిస్తోంది A P S P D C. Dear friends, this is a and celebrations of Shri Laddagiri Narasimha Prasad garu.
It's a wonderful, amazing and memorable event. Uh, Ladagiri Narasimha Prasad.
ఓ మంచి మనిషికి జరుగుతున్న సత్కారం. తన యొక్క ఉద్యోగ ధర్మంలో ఎన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించిన వ్యక్తికి ఇస్తున్న సత్కారం.
ఈ సంస్థ మీ సేవలను మరవదు. You are one of the inspiration.
తెలియాలి కదా, మీ నేమ్స్ తెలిస్తే బాగుంటుంది. సో వన్ బై వన్ మీ పేరు చెప్పి వన్ బై వన్ వచ్చి సన్మానం చేసి లెఫ్ట్ సైడ్ నుంచి దిగి వెళ్ళవలసింది కోరుకుంటున్నాం. నాగరాజు గారు, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు.
Thank you sir. Rammohan గారు.
నా పేరు రామలింగారెడ్డి. నేను A P electricity staff and workers union రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు మా kadapa గౌరవ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ శ్రీ లక్ష్మీ నరసింహప్రసాద్ గారు రిటైర్డ్ అవుతున్నారు. ఈ మా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు దాదాపు నలభై సంవత్సరాల పాటు, అంటే పూర్వపు ఏపీఎస్సిబిలోను ఇప్పుడున్నటువంటి ఏపీఎస్పీడీసీలోను రాయలసీమలోని అన్ని జిల్లాల్లో పనిచేస్తూ సుదీర్ఘంగా నలభై సంవత్సరాలు పనిచేసి ఈ దినము kadapa లో రిటైర్డ్ అవుతున్నారు. ఆయన ఉద్యోగ నిర్వహణలో చాలా నిబద్ధత, నిజాయితీగా పనిచేసిన వ్యక్తి. అదేవిధంగా కాకుండా కార్మికులకు ఏ సమస్య వచ్చినప్పటికీ తను దగ్గర ఉండి పరిష్కారం చూపడమే కానీ ప్రజలకు చా సేవ చేయడంలో చాలా ముందున్న వ్యక్తి. అదేవిధంగా ఈ kadapa నగరానికి కొత్తగా కార్పొరేషన్ డెవలప్మెంట్లో ఎన్నో కీలక బాధ్యతలలో నిర్వహించాడు. kadapa లో చాలా వీధులలో లైన్లు మార్చడం కానీ, వీధుల డెవలప్మెంట్లో చాలా చాలా పనులు చేయించడం జరిగింది.
ఓకే సార్, సన్మానం అనంతరం భక్షాణ విందు నిర్వహించబడును. మరి దయచేసి ప్రతి ఒక్కరు విచ్చేసిన ప్రతి ఒక్కరు మరి ప్రతి ఒక్కరి పేరు పేరున thank you so much.
ఈరోజు ఆయన చేసినటువంటి పనుల వల్ల kadapa నగరంలో విద్యుత్తు చాలా నిరంతరాయంగా సరఫరా చేయడానికి అవకాశం ఏర్పడిందని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను.
మరి వారు ప్రతి ఒక్కరు చక్కటి విందును ఏర్పాటు చేశారు. మరి వారు ఆ విందును స్వీకరించి మరి శ్రీ లద్దగిరి నరసింహ ప్రసాద్ గారి చేతుల ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటున్నాము.
ఇటువంటి అధికారులు మా డిపార్ట్మెంట్లో చాలామంది ఉన్నారు, కానీ ఈయన అందుట్లోనూ చాలా ప్రత్యేకమైన వ్యక్తి అని నేను తెలియజేయడానికి సంతోషిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈనాటి పదవీ విరమణ మన ఎల్ఎన్ ప్రసాద్ గారి పదవీ విరమణ కార్యక్రమానికి వచ్చి ఆయన కార్యక్రమంలో పాలుపంచుకున్నందుకు మేము ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎల్ఎన్ ప్రసాద్ సార్ గారు నాకు దాదాపుగా పది పదిహేను సంవత్సరాల నుంచి పరిచయం. చాలా సౌమ్యుడు, మంచి వ్యక్తి. ప్రజలతోనూ ఉద్యోగస్తులతోనూ సత్సంబంధాలు నిలిపి మంచి ఒక వాతావరణాన్ని ఏర్పాటు చేసి ఈ రెండు సంవత్సరాలను కూడా kadapa డివిజన్ను అన్నింటిలోనూ ముందుంచి దిగ్విజయంగా ఆయన సర్వీసులు పూర్తి చేశారు. సారు దాదాపుగా మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో నలభై సంవత్సరాలు సర్వీసు దిగ్విజయంగా పూర్తి చేసి ఈరోజు పదవీ విరమణ చేసి అందరి మన్ననలు పొందాడు. ఇది ఒక ఎమర్జెన్సీ డిపార్ట్మెంటు. ఇటువంటి డిపార్ట్మెంట్లో ఏదో మనం ఏదో ఉద్యోగస్తులము, పెద్ద స్థాయి ఉద్యోగస్తులము, ఆఫీసర్లము అని అనే కోణంలో లేకుండా అందరితోనూ సత్సంబంధాలు నిలిపి కూడా మంచి ఒక వాతావరణాన్ని క్రియేట్ చేయడం ద్వారా కూడా ప్రజలతోనూ ఇటు ఉద్యోగస్తులతోనూ ఒక మంచి సత్సంబంధాలు కొనసాగించిన మంచి వ్యక్తి మన ఎల్ఎన్ ప్రసాద్ గారు. ఇంకా రిటైర్మెంట్ అనేది దాదాపుగా అందరికీ కంపల్సరీ ఇది, ప్రతి ఒక్క ఉద్యోగస్తుని కూడా రిటైర్మెంట్ is compulsory. అందులో భాగంగానే మన ఎల్ఎం ప్రసాద్ సార్ ఈరోజు రిటైర్మెంట్, నిన్న రిటైర్మెంట్ రిటైర్ అయ్యారు. ఆయన శేష జీవితము ఆయురారోగ్యాలతో కొనసాగాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. నేను eleven not four divisional secretary Ramakrishna. నేను ఇతను మన E R O town unit president Naik గారు, మా సుబ్బరాయుడు మా eleven not four division working president. ఈ సందర్భంగా మా లెవెన్ not four union తరపున ఆయనకు ధన్యవాదాలు తెలుపుతూ ఆయన శేష జీవితము ఆయురారోగ్యాలతో కొనసాగాలని చెప్పి తెలుపుకుంటూ thank you sir, thank you very much.
Narasimha Prasad పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా వాళ్ళ అక్కను. సార్.
నేను నరసింహప్రసాద్ వాళ్ళ మామయ్యను. నరసింహప్రసాద్ పదవీ విరమణ సందర్భంగా వారి శేష జీవితము నిండు నూరేళ్ళు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తొలతూగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. నో టెన్షన్, ఆయనకు టెన్షన్ లేకుండా ఇంతకాలము చేశారు. Good bye to tension, bye bye happy pension.